నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. లక్ష్మీ శారీస్ నాగోల్ బండ్లగూడలో ఉన్నాను. టూ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ మనకి కంప్లీట్ అయ్యారండి. ప్రతి చోట కూడా వీళ్ళు ఎంతో అభిమానంగా నాకు మీకు కలిసి వచ్చేలాగా కేక్ కట్టింగ్స్ తోటి చాలా హడావుడి చేస్తున్నారు. లక్ష్మి కూడా ఆర్డర్ పెడుతుంటే ఎందుకు ఆపానంటే ఆ కేక్ ఖర్చు పెట్టే డబ్బులు ఇంకొక మంచి పనికి ఇచ్చేసాయి. ఎందుకంటే ప్రతి చోట ఇదే అవుతోంది, అందుకోసమని నువ్వు ఆ మనీని వీళ్ళ ఇంటి చుట్టూ కూడా చాలా అనాథాశ్రమాలు ఉన్నాయి, పిల్లలు ఎవరికైనా ఏదైనా ఇచ్చేస్తే బాగుంటుందని చెప్పాను.
ఇస్తా అండి తప్పకుండా.
తను సో చేసి నాకు రీల్ చేసి కూడా పంపిస్తుంది. మరి ఈ సక్సెస్ వెనకాల కారణం అందరం ఉన్నామండి డే వన్ నుంచి కూడా. నా జర్నీ స్టార్ట్ అయిన కొన్ని నెలల్లోనే, మూడు నాలుగు నెలల్లోనే నాతో పాటు స్టార్ట్ చేసి అలా కంటిన్యూ అవుతున్న వాళ్ళలో లక్ష్మీ శారీస్ కూడా ఉంది. అప్పటి నుంచి కూడా అలా మార్కెట్లో ఉంటూ మళ్ళీ మళ్ళీ వీడియోలు ఇస్తూ ఇంత ఓపికగా అందరం చేస్తున్నామంటే క్వాలిటీ మీకు నచ్చబట్టి, మనం కూడా మంచిది ఇవ్వబట్టి.
అంతే.
సో ఇలా ఈ ప్రయాణం ఇంకా ఇంకా ముందుకు సాగాలని నేను కూడా కోరుకుంటున్నాను. అందరికీ కూడా thank you so much అండి. ఓన్లీ నా సబ్స్క్రైబర్లు నాకేదో ఆనందం కాదు, నా సబ్స్క్రైబర్లు మీకు బాగా ఉపయోగపడతారు.
అవునండి.
మీరు thanks చెప్పుకోవాలి.
కంగ్రాచులేషన్స్ అండి.
<laughs>
అందరికి కూడా ఇంత సపోర్ట్ చేసుకుంటా మేడం ఛానల్ నుంచే మేమందరం పరిచయం అయినా ఆల్రెడీ అందరికి తెలిసిందేనండి. వితౌట్ మేడము ఇవాళ ఇట్లా ఉండమండి. అది మాత్రం కన్ఫామ్గా నేను చెప్పగలుగుతాను.
Thank you, thank you.
మీ అందరి సపోర్టు ప్లస్ మేడం సపోర్ట్ వల్లే ఇవాళ లక్ష్మి అనే ఆమె ఈ స్టేజ్లో ఉందండి. అది ఎప్పుడు నన్ను నిద్రలో లేపి అడిగినా నేను చెప్తానండి ఖచ్చితంగా.
<laughs>
ఎందుకంటే మనం ఎవరిదన్నా రుణం తీసుకున్న ఏమంటారు రుణం తీర్చుకోలేమండి కొన్ని. వాళ్ళు తన మేడం వల్లనే నేను ఇవాళ ఈ పొజిషన్లో ఉన్నానండి. మీ అందరు కూడా నా వల్ల పరిచయం అయ్యారండి.
అంటే నేను నాతో పాటు మా సబ్స్క్రైబర్లు, ఆ సబ్స్క్రైబర్లు కూడా చాలా ఎక్కడికి వెళ్ళినా కూడా మీ సబ్స్క్రైబర్లు చాలా మంది కొత్త వాళ్ళు ఆశ్చర్యపోతూ ఉంటారు, లక్ష్మి మీ సబ్స్క్రైబర్లు భలే మంచి వాళ్ళండి అసలు.
అంతేనండి. అవునండి. అవును. అవునవును.
నాకు ఎంత ప్రౌడ్గా అనిపిస్తుంది అండి, చాలా గొప్పగా అనిపిస్తుంది నిజంగా ఇలాంటి వాళ్ళని నేను సబ్స్క్రైబర్లుగా పొందగలిగానని. నిజం ప్రామిస్ అండి, ఏ కొత్త షాప్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఎంత మంచి వాళ్ళు అండి అసలు, ఏమి ఉండదు, అలా నచ్చింది ఉంటుందా చక్కగా తీసేసుకుంటారు. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే కూల్గా మాట్లాడతారు. అంటే ప్రస్తుతం మార్కెట్లో అలా కావాలి. ఊరికి ఎంత ఉంటే ఇంత రీల్ చేసి పెట్టేసి నానా రచ్చలు చేసేస్తున్న ఈ టైంలో మన వాళ్ళు చక్కగా అర్థం చేసుకుంటూ చాలా ఒక మంచిగా వెళ్తున్నారండి. అటువంటి సబ్స్క్రైబర్ని అలా మీరు కస్టమర్ని పొందగలిగినందుకు వారందరికీ కూడా thank you so much.
అవునండి. అవునండి. అవును. మీ వల్లనేనండి madam Channel ఇంకా కూడా చాలా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. కేక్ కటింగ్ అనుకున్నాం కానీ వద్దు, ఆపే అంటే ఆపేస్తానని తను అనుకుంటారు కానండి, మనం ఆపేనియొద్దండి అంతే.
ఊరుకోలే, ఆపే ఆపేద్దామని నేను అనుకుంటుంటే ఓపిక లేదు. <laughs>
మేము మీరు అందరు కలిసి అది కంటిన్యూగా వెళ్ళాల్సిందేనండి. మొన్నే చెప్పాం కదా లాస్ట్ వీడియోలో, మన అందరం ఒక ఫ్యామిలీ లాగాని.
ఆమ్ ఇంగ మేడం ఆపటానికి చాయిస్ లేదులెండి.
<laughs>
ఇంక మేము కాక ఇంకా ఎంతోమంది తన్ని రోజు ఇప్పుడు నా దగ్గరికొస్తేనే దాదాపు ఒక ఇరవై ముప్పై కాల్స్ మాట్లాడతారండి. నా దగ్గర ఉండే వన్, వన్ అండ్ హాఫ్ అవర్‌లోనే ప్రమోషన్స్ కోసం ఎంతో మంది చేస్తున్నారండి. కాకపోతే అందరికీ తనకి టైం ఇవ్వలేరు కాబట్టి దయచేసి మీరు కూడా అర్థం చేసుకోండి. ఎందుకంటే బాధపడుతున్నారు. అమ్మ చాలా మంది అడుగుతున్నారు కానీ చేయలేకపోతున్నాను అని చెప్పేసని.
చేయలేకపోతున్నాం. మనకు కూడా ఓపిక ఉండాలి. అలాగే ఇంకొకటి ఏంటంటే గమ్మున రిస్క్ చేసి చేయలేనండి.
ఎయి పడతాయి.
అవతల వాళ్ళు ఎలా ఉంటారో తెలియదు. ఎందుకంటే మన ఫ్యాబ్రిక్ ముఖ్యం కాదు, ముందు మనీ కూడా మీరు అకౌంట్లో వేస్తారు, అది మళ్ళీ ఇది అవ్వకూడదు.
అవునండి.
ఇక్కడ నాగోల్ ప్రాంతంలోనే మనం ఒకళ్ళు చాలా గొప్పగా ఇస్తారు, నాగోలు కాదు కొత్తపేటలో చాలా గొప్ప శారీస్ ఇస్తారనుకుని నేను అనుకుంటే వీడియోలో నాకు అవన్నీ కూడా సూరత్ సరుకు పెట్టేసేవారు. అలాంటివి ఎన్నో మానసిక బాధలు పడినవి చాలా ఉన్నాయి. సో అవన్నీ కూడా వదిలి సాధ్యమైనంతలో బెస్ట్ మీకు అందిస్తూ వస్తున్నానండి. మీరు కూడా మంచిగా కొనుక్కోవాలని. సో మరి ఇక ఈరోజు ఈ వీడియోలో శ్రావణ మాసం స్పెషల్గా మనం అన్ని బడ్జెట్ రేంజ్ వీడియోని మీరు స్కిప్ చేయకండి.
అవునండి. అవును. చేస్తాం. హ్మ్.
చెప్పు,
మాట్లాడనివ్వట్లేదండి. మధ్యలో కట్ చేసి చీరలు చూపిద్దాం అంటున్నారు. శారీస్, శారీస్ ఎప్పుడు ఉండేవేలండి. వస్తూనే ఉంటాయి. మేము చూపిస్తూనే ఉంటాము.
సరే చెప్పు చెప్పు, చీరలు మానేద్దాం చెప్పు.
ఆహ్, ఏంటిదంటే మన ఛానల్ గురించండి. ఎంత అంటే చాలా మందండి.
<laughs>
ఇప్పుడు నువ్వు వచ్చినోళ్ళు కూడా చూసారు కదా మీరు.
అవును,
నేను పెళ్లి వాళ్ళంటండి. కూకట్పల్లి నుంచి వస్తున్న వచ్చారు. అయితే కూర్చున్నారు. ఏదో చూ మేడం ఛానల్ చూసి వచ్చామండి అది ఇది అని అన్నారు. అయిపోయింది. వస్తున్నారండి మేడం ఇంకొక హాఫ్ అన్ అవర్‌లో షూటింగ్‌కని. అసలు ఆవిడ ఫేస్ ఎంత ఎలిగిపోయిందంటే ఆహ్, మన ఇంట్లో పర్సన్స్‌ని మన దగ్గర పర్సన్స్‌ని ఇట్లా కనిపించినప్పుడు అనిపిస్తది చూడండండి.
<laughs> కలుస్తున్నాము అనే ఫీల్, <chuckles>
అంత అట్లాంటి ఆహ్, మేడం పేరు చెప్పినప్పుడు మాత్రమే ఇట్లా అందరి నో ఫేస్‌లు ఇంత ఇట్లా వస్తదేమోనని అదే చెప్తున్నానండి నేను మీకు ఇందాకల కూడా.
ఫేస్ గ్లో. <laughs> ఒకప్పుడు నిజంగా చాలా బాధపడేదాన్ని, సిస్టర్స్ లేరు, నేనంటూ ఒక ఒంటరి జీవితం అన్నట్టుగా బాధ అనిపించేది నాకు. అంటే పిల్లలు ఎవరు రెక్కలు వచ్చి వాళ్ళు ఎగిరిపోయారు అనుకోండి. కానీ ఈ రోజున రెండు లక్షల మంది నాకున్నారు, మీరందరూ ఉన్నారు.
అంతే ఫ్యామిలీ అండి. అయ్యో! మేమండి రెండు లక్షల మంది.
<laughs> So thank you, thank you. ఇలాగే ఈ జర్నీ సాగాలి. మీరు మంచి మంచి డిస్కౌంట్లు ఇచ్చేయాలి మా సబ్స్క్రైబర్లకి, ఎందుకంటే
ఇస్తామండి. అయ్యో! తప్పకుండా అండి. మీ వల్ల వాళ్ళొచ్చారు. వాళ్ళ వల్ల మేము గ మీ ఇద్దరి వల్లనే మేము ఇట్లా ఉన్నామండి. అంటే మేము ఒక రూపాయి తింటున్నప్పుడు ఆ రూపాయిలో కనీసం ఒక పావలన్నా వాళ్ళకి తక్కువ చెయ్యాలి గదండీ! ఎవరమైనా గానండి.
అలాగే సబ్స్క్రైబర్లకు కూడా ఏదైనా చేస్తే బాగుండని నాకు అనిపించింది అండి. కాకపోతే ఇంతమందికి మనం చేయలేం కాబట్టి నేను ఒక లైవ్ చేస్తానండి. డేట్ అది కూడా చెప్తాను, కొంచెం ఆరామ్సే చేస్తాను. ఎన్ని స్టోర్స్ మనం రెగ్యులర్ చేస్తున్నా వాళ్ళందరితో కూడా మాట్లాడుతున్నాను. వాళ్ళ నుంచి ఒక్కొక్క శారీ గిఫ్ట్గా తీసుకుని ఆ లైవ్లో నేను నేను లైవ్ చేసి మీతో మాట్లాడుతూ చిట్ చాట్, ఇందులో ప్రమోషన్ ఏమి ఉండదు, జస్ట్ చిట్ చాట్ మాట్లాడుతూ మీరు ఆ లైవ్ కోసం ఎవరైతే వస్తారో వాళ్ళు ఎప్పట్లాగానే స్క్రోల్ చేసి చాలా వరకు ఇంచుమించు ఒక టెన్ ఫిఫ్టీన్ శారీస్ దాకా అనుకుంటున్నాను.
అయ్యో!
మరి
షూర్ ఇస్తామండి. ఇస్తాం.
అది ఇవ్వాలి.
అయ్యో! తప్పకుండా ఇస్తామండి.
అది చేత అందరితో కూడా మాట్లాడుతున్నానండి. ఎవరి స్టోర్ వాళ్ళు వాళ్ళ స్టోర్ ఒక్కొక్క లక్కీ డ్రాని తీసేస్తూ ఉంటాను. ఆ స్టోర్ వాళ్ళు వాళ్ళు మీకు అడ్రస్ అని నేను ఫాలో అప్ చేసేస్తా, వాళ్ళు మీకు కొరియర్ చేసేస్తారు. అట్లా కానీ సబ్స్క్రైబర్లకు ఏదో ఒకటి చేయాలని ఈసారి వన్ ల్యాక్ అంటే మనం ఓల్డ్ ఏజ్ హోమ్కి చేసాము, ఫిఫ్టీ థౌజండ్ కూడా మనం కొంత సహాయం చేయటం జరిగింది, వన్ ఫిఫ్టీ కూడా చేశాను కానీ ఇంకా నేను అది పబ్లిక్ చేయలేదండి. ఈసారి కూడా వాళ్ళకి కావాల్సిన ప్రొవిజన్స్ లాంటివి అందిస్తాను, అంతవరకు వదిలేసి మన సబ్స్క్రైబర్లకి నేను ఇలా చేయాలి అని అనుకుంటున్నాను. మరి ఏదో నేను కూడా రుణం తీర్చుకోవాలి కదా, సో అదొక మంచి ప్లాన్ మేము ఉన్నామండి.
అయి తప్పకుండా అండి.
త్వరలోనే చేస్తాం. కొంచెం ఒక పెద్ద యాత్ర ఉంది, అది అయిపోయి వచ్చాక ప్రశాంతంగా ఇవన్నీ కలెక్ట్ చేసి నేను తప్పకుండా నేను మన సబ్స్క్రైబర్లకి మంచి గిఫ్ట్లు ఇవ్వదలుచుకున్నాను. అది అంటే వాళ్ళతో పాటు నేను కూడా యాడ్ అవుతాను. అలా అన్నీ కౌంట్ చేసి ఒక మంచి లైవ్ చేసి లైవ్లో లక్కీ డ్రా తీసి అందులో ఎవరు వస్తే వాళ్ళకి ఇస్తాం.
అంతే. గిఫ్ట్ శారీ అంటే మంచి శారీయే ఇస్తామండి.
అట్లా సో ఇవ్వాలి, దొబ్బుదాం.
<chuckles> ఇస్తాం.
ఏదో వంద వెయ్యి ఇస్తే కుదరదు.
<laughs>
నేను తని అమౌంట్ పెడతానండి, అది కూడా మీకు అనౌన్స్ చేస్తాను. ఆ అమౌంట్లో అన్ని షాపులు ఇచ్చి తీరాల్సిందే.
ఇస్తాం.
ఎందుకు అనంటే నన్ను ఎంకరేజ్ చేస్తూ నాతో పాటు షాపుల వాళ్ళు మీరు ఎంకరేజ్ చేశారు.
ఇస్తామండి. హ్మ్.
సో అటువంటప్పుడు అది న్యాయం నన్ను అడిగితే.
హ్మ్.
ఇవ్వలేనంటారా, ఇంకా వాళ్ళు పక్కన పెట్టేసుకుందాం, ఇచ్చేవాళ్ళు మనం ముందుకు వెళ్ళిపోదాం.
హ్మ్. అయ్యో! ఇస్తామండి.
ఇవ్వండి.
<laughs> ఇది టస్సర్ చూడండి.
ఈ చీర ఎంత చెప్పు
మనకి కచ్ వర్క్ వచ్చిందండి.
కదా, వర్క్ ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది.
బార్డర్ బోత్ సైడ్ వచ్చేసి ఆ! బావుందండి. ఇప్పుడు కొంచెం హ వర్క్స్, హ్యాండ్ వర్క్స్ బాగా ఇష్టపడుతున్నారు గదా!
ఎంత
ఇది మధ్యలో అంతా కూడా మిర్రర్ అండి.
మిర్రర్ వర్క్, బ్లౌజ్
ఆ! శా బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదిగోండి ప్లెయిన్ వస్తదండి.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
శారీ అంతా కూడా ఇలా ఉంటదండి మనకి.
బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు ఈ సారీ?
ఇదొచ్చేసి త్రీ ఫైవ్ ఉందండి. మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి టూ సిక్స్ ఫిఫ్టీకి వస్తదండి.
త్రీ ఫైవ్ అంతే, తక్కువలోనే ఉందండి మంచిగా.
హ్మ్. టూ సిక్స్ ఫిఫ్టీ అండి.
టూ సిక్స్ ఫిఫ్టీకి ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇంకా మళ్ళీ మళ్ళీ బేరాలు సారాలు అక్కర్లేకుండా మీకు చాలా బాగుంది.
హ్మ్.
టూ సిక్స్ ఫిఫ్టీ అంటే రెండు వేల ఆరు వందల యాభైలో ఎంత బాగుందో మంచిగా.
ప్లీజ్.
నాకు ఈ కలర్ అయితే నచ్చింది. చక్కగా ఇక్కడ వర్క్ చూడండి ఎంత బాగా ఇచ్చారో.
చాలామంది
మిషన్ వర్కే కానీ హ్యాండ్ వర్క్ ఉన్నట్టుగా ఎంత బాగుందో
అవునండి. హ్మ్. మిషన్‌దేనండి. హ్యాండ్‌ది కాదు గానీ కాకపోతే మీరన్నట్టు హ్యాండ్ వర్క్ చేసినట్టుగా వచ్చిందండి.
బాగా ఇచ్చారు. మొత్తానికి మనకి ఫైవ్ కలర్స్ వస్తాయి.
టోటల్ ఫైవ్ కలర్స్ వచ్చినాయండి. క్లాత్ కూడా చాలా బావుందండి ఇది.
నేను ఫస్ట్ అనుకున్నానండి స్టోర్స్ వాళ్ళందరికీ ఒక మంచి లంచ్ డిన్నర్ అనుకున్నా. దానికంటే కూడా మన సబ్స్క్రైబర్లకి ఒక మంచి శారీస్ అందిస్తే బాగుంటుందని నాకు ఆలోచన అనిపించింది.
కరెక్ట్ అండి.
నా ఆలోచన వీరందరూ కూడా ఏకీభవించారండి. ఇంకా అందరితో మాట్లాడుతున్నాను. మాట్లాడాక అప్పుడు అన్నీ వర్కౌట్ అయ్యాక నేను ఒక మంచి లైవ్ ఇచ్చేస్తాను. అందరూ అప్పుడు లైవ్కి రండి. ఇది కూడా చాలా బాగుంది కదా.
ముంగా క్రేప్‌లోనండి.
ముంగా క్రేప్లో ఈ మధ్యన చాలా బాగుంటున్నాయి, క్వాలిటీ బాగుంటుంది.
హ్మ్. చాలా వెరైటీస్ వస్తున్నాయండి. హ్మ్. అవునండి.
ఇదివరకులా లేదు. ఇదివరకు కొంచెం మనకు ముంగా క్రేప్ అంటే బరువు వచ్చేది, గుచ్చుకునేది.
గుచ్చుకునేదండి. <chuckles> అవునండి.
ఇప్పుడు అలా లేదు, ప్యూర్ ఉన్నట్టు ఉంటుంది, క్వాలిటీ కూడా మారిందండి చాలా బాగుంది.
పి అవును. ఇది నాకు తెలిసి ప్యూర్ కాన్సెప్ట్ తీసుకొని చేశారండి ఇది. కాకపోతే తక్కువ బడ్జెట్‌లో గానండి ప్యూర్ కాన్సెప్టేనండి. ఇదంతా కూడా ప్యూర్‌లో మనకి టెన్ ప్లస్‌లో వచ్చిన వెరైటీ కాన్సెప్ట్ తీసుకొని ఇది మనకి తక్కువ రేట్‌లో చేశారండి. ఇదంతా కూడా బ్రష్ పెయింట్ లాగా చూడండండి.
బాగుంది.
ఇదంతా వీవింగ్ లాగా.
ఎందుకంటే హాయిగా లోపల చూపించట్లేదు అంటున్నారు, లోపల ఇట్లా మెత్తగా ఉంటుందండి.
ఆ! అమ్మో! ఇదిగోండండి. హ్మ్.
ఎక్కడ కూడా మనకి ఇవంతా కూడా థ్రెడ్, ఎక్కడ గుచ్చుకోదు.
ఈ థ్రెడ్ ఏంటంటే మనకి మీనాకారి వర్క్ వచ్చిన దగ్గర ఎంత ఇరవై ముప్పై వేల చీరకైనా ఇలా వస్తదండి.
అంతే వస్తుంది.
థ్రెడ్ కనిపిస్తదండి.
ప్లస్ అది మెత్తగా కూడా ఉంటుంది, ఎక్కడ గుచ్చుకోదు కూడా.
ఆ! అవునండి. ఆ! గుచ్చుకునేది కాదండి. ఇదంతా మీనాకారి వర్క్ వచ్చిన దగ్గర ఓ ఆ థ్రెడ్ అనేది ఉంటదండి.
కానీ క్లాస్ లుక్లో ఉంది.
ఆ!
Blouse plain blouse.
Blouse చూపిద్దామండి.
హ్మ్.
ఆ!
ప్లెయిన్ కాంట్రాస్ట్ అండి.
బావుంది.
అంటే ప్రతి దానికి ఓన్లీ బాడీ కలర్ ఒక్కటే మారుతుందండి.
మంచిగొచ్చింది.
ప్రతిదీ కూడా బార్డర్ ఇదే కలర్ అండి.
క్రీమ్ కలరే వస్తుంది.
బ్లౌజ్ అదే కలర్ వస్తుందండి. ఇంక అన్నిటికీ ఓపెన్ చేయాలి కాదు కదా అండి.
ఎన్ ఎంతవరకు ఉండొచ్చు ఇది?
ఇది మనకి ఫోర్ ఫైవ్ ఉందండి.
హ్మ్.
ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి త్రీ ఫైవ్ ఫిఫ్టీకి వస్తుంది మేడం ఇది.
అచ్చా! త్రీ ఫైవ్ ఫిఫ్టీ కండి. మూడు వేల ఐదు వందల యాభై రూపాయలకి చాలా మంచిగా ఉంది. మంచి కలర్ కాంబినేషన్. రేపు ద మన శ్రావణ మాసాలకి బడ్జెట్ రేంజ్లో చాలా ఉంటునే వారికి లక్ష్మీ శారీస్లో చాలా మంచి వెరైటీస్ వచ్చాయండి. ఒకవేళ నేను వచ్చినా రాకపోయినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా కూడా తీసుకోవచ్చు. లేదంటే నేను ఒక ట్వంటీ డేస్ అవైలబుల్ ఉండను కాబట్టి వీళ్ళని కూడా వీడియోలు ఇమ్మంటున్నాను. వాళ్ళు కూడా షూట్ చేసి నాకు పంపిస్తారు, నేను అప్లోడ్ చేస్తాను. అంటే లేటెస్ట్ కలెక్షన్ మిస్ అవ్వకుండా ఎవరికి ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు.
కంపల్సరీ అండి. చేసిస్తాం మేడం. చేసి <laughs>
ఎక్కడికి వెళ్ళట్లేదండి, మిగతా వాళ్ళంతా కంగారు పడద్దు. జస్ట్ ఒక ట్వంటీ డేస్ ఆధ్యాత్మిక యాత్ర. ఇది కూడా బాగుంది, మంచిగా ఉంది.
చాలా బాగుంది. ఇది ప్యూర్ కాన్సెప్టేనండి. ఇక్కడెక్కడో ఉంటాయి మా దగ్గర.
అదే అనబోతున్నా, సేమ్ ప్యూర్లో ఇచ్చినట్టుగా ఇది ప్యూర్లో మేము కట్టామండి ఎనిమిది వేలు పదివేలు.
ఆ! అవునండి. ప్యూర్‌దేను. ఆ!
ఇక్కడ కోరా వచ్చి ఇక్కడ టస్సర్ వచ్చి అలా వచ్చాయి.
యెస్. ఆ!
కానీ అదే చక్కగా ఫ్యాన్సీలో దించాడు.
మనకి ఇది కొంచెం చినియా పట్టు స్టైల్ అండి.
ఎంత బాగుంది, చాలా బాగుంది.
ఆ! చి ఇదొచ్చేసి ప్రైస్ ఒక్క నిమిషం.
ఎంతవరకు ఉండొచ్చు ఇది? మల్టీ కలర్ కొంచెం మనకి ఇలా షేడ్లా వచ్చిందండి, లైట్ లాగా. ఈ సిల్వర్ బుట్టి అంటే గోల్డ్ మీనాకారి బుట్టి.
అవును. ఇది ఫైవ్ సిక్స్ ఫిఫ్టీ ఉంది మేడం. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకి ఫోర్ ఎయిట్ ఫిఫ్టీకి వస్తుంది మేడం ఇది.
Four eight fifty free shipping కదా, మంచిగా ఉంది.
ఆ! Free షిప్పింగ్.
బ్లౌజ్ మనకి ఫుల్ బ్రొకెట్ బ్లౌజ్
ఇదిగోనండి బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తున్నామండి. ఆ! ఇదిగోనండి.
బాగుంది,
చాలా బాగుందండి. ఏం ప్యూర్‌కి ఏం తక్కువ తీసుకోలేదండి ఇది.
తీసుకోవాలా.
మీకై మీరు చెప్పే వరకు కూడా ఏం తెలియదు ఇది ప్యూరా ఆహ్, దాని తర్వాత క్వాలిటీ అని ఏం అర్థం కావట్లేదండి.
అవును,
అంత బాగా వచ్చినాయి.
మంచిగా వచ్చింది ఇది. ఎందుకంటే ఇది ప్యూర్లో కట్టాం మనం, అది మిస్ అయిపోయాం అనుకోక్కర్లేదండి.
హ్మ్. ఇదిగోండి.
మన బడ్జెట్లోనే హాయిగా చీరకి వెళ్ళిపోవచ్చు. బాగున్నాయి సారీస్.
ఇది ఇది కూడా క ఇదైతే ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ శారీ లాగా ఉందండి ఇది కలర్ కాంబినేషన్ వల్ల.
ఇది కూడా బాగుంది, మంచి కలర్ కదా, కొంచెం షైనింగ్ బాగుంది మంచిగా.
ఆ! ఇదిగోండి ఈ కలర్ వల్ల కూడా.
మొత్తం నాలుగు రంగులు కూడా బాగున్నాయి.
నాలుగు బాగున్నాయి.
సో ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది కాబట్టి మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు వెంటనే ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చండి.
ఇది మనకి ప్లెయిన్ బార్డర్ వచ్చిందండి.
ప్లెయిన్
చక్కగా ప్లెయిన్ బార్డర్ వచ్చింది.
పట్టు గద్వాల్ లాంటివి కూడా ఎప్పుడు ఉంటాయండి. ఎక్కడ కేపీ ఎక్కడి నుంచో కూడా పెళ్లి బట్టలకు వస్తున్నారు. అట్లా పెళ్లి బట్టలకు రావాలనుకునేవారు మీరు ఇక్కడికి స్టోర్కి వచ్చి హాయిగా చూసుకోవచ్చు. ఇది కూడా బాగుంది కదా.
ఇదిగోండి.
మనకు ఒకప్పుడు గద్వాలు గ్యాప్ బోర్డర్ చీరలు వచ్చాయి, గుర్తుందా?
అవునండి. ఆ! డిజిటల్ ప్రింట్ వచ్చి కట్టుకున్నారండి.
మా ఇంట్లో మా అబ్బాయి వచ్చినప్పుడు వ్రతానికి కూడా కట్టారు, డిజిటల్ ప్రింట్ వచ్చి సేమ్ అలా దించారు.
అవును. డిజిటల్ ప్రింట్ వచ్చండి. అవునండి. As it is.
ఇప్పటికీ ఆ చీర నాకు ఉంది కానీ పక్కన పెట్టాను ఆ చీర, కానీ అసలు సేమ్ అలాగే, ఇంకేం మార్పు లేదు.
హ్మ్. ఇది చు అట్లనే ఉన్నాయండి ఇవి.
క్లాత్ కూడా బాగుంది.
అవునండి.
మిడిల్లో డిజిటల్ ప్రింట్ తోటి చిన్న బుటీ ఇచ్చారండి.
అవును.
లోపలంతా ఇలా సాఫ్ట్ వస్తుంది, ఎక్కడ మనకి ఇబ్బంది ఉండదు, మంచిగా ఉంటుంది.
పళ్ళు కూడా మనకి బనారసి పళ్ళు ఇచ్చారండి.
కొంతమంది అంటూ ఉంటారండి, మీరు ప్యూర్ ఎంతవరకు అన్నీ చెప్పాలని అంటారు. అంటే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఉంటేనే నేను వాటికి వన్ ఎంత కౌంట్లో ఉందో అన్నీ ఈ చిన్న చిన్న వాటి శారీస్కి చెప్పాలంటే అది కష్టం అండి ఫ్యాన్సీ శారీస్కి.
అసలు ఫస్ట్ వీడియోలకు కట్నీరండి. హ్మ్.
ఈ ఫ్యాన్సీ శారీస్లో క్వాలిటీ బాగున్నవే నేను చూపిస్తున్నా. చిన్న చిన్న క్వాలిటీ బాగా సాధారణంగా అందరూ మంచి క్వాలిటీ తెస్తున్నారు, తెస్తేనే చేస్తానని కూడా చెప్పేస్తున్నానండి.
హ్మ్.
సో అందుచేత ఏంటంటే చిన్నవి హాయిగా మీరు తీసుకోవచ్చు.
అవునండి.
ఇది బ్లౌజ్ డిఫరెంట్గా.
బ్లౌజు మనకి పల్లు కలర్ బ్లౌజ్ ఇచ్చారండి. మంచి ఫ్లోరల్ కాన్సెప్ట్‌తో డిఫరెంట్‌గా ఇచ్చారు.
రేపు ఎప్పుడైనా ఎల్లో శారీ ఉందనుకో, అది దాని మీద పెట్టుకోవచ్చు, బాగుంది.
అవునండి. చేసుకో వేర్ చేసుకోవచ్చండి.
ఎంతవరకు ఉంటుంది లక్ష్మిది?
ఎల్ ఇదొచ్చేసి మనకి ఫోర్ నైన్ ఫిఫ్టీ ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ త్రీ నైన్ ఫిఫ్టీకి వస్తదండి.
కలర్స్
ఆ! కలర్స్ ఉన్నాయండి.
త్రీ నైన్ ఫిఫ్టీకి వస్తుందండి. వరలక్ష్మి చక్కగా మంచి శారీ. బో ఎల్లో సూపర్ కదా, ఎంత బాగుందో, మంచిగా వచ్చిందండి కాంబినేషన్.
<laughs> కాంబినేషన్ చాలా బావుందండి. ఇది గూడా అండి.
ఇది కూడా బాగుంది, బాగున్నాయి. పిల్లల నుంచి ఎవరైనా కట్టచ్చు. ఎల్లోలో అదిరిపోయాయి. ఇది పింక్కి ఎల్లో బార్డర్
ఇదిగోనండి. అంటే ఏది గూడా డిజైన్ కామన్‌గా ఉండదండి.
లేదు,
మీకెవరికైనా అర్థం కాకపోతే మేము వీడియో కాల్‌లో చూపిస్తానండి.
అలా చూసి కూడా మీరు హాయిగా తీసుకోవచ్చు.
ఆ! ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ గూడా ఎవరైనా అర్థం కానోళ్ళకి చూపిస్తూనే ఉన్నామండి వీడియో కాల్ చేసి మనము.
నెక్స్ట్, అవును, ఎందుకంటే ఒక్కోసారి కలర్ అడిగినప్పుడు చూపిస్తే బాగుంటుంది.
ఆ! అవునండి.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
ప్యూర్ అన్ అండి.
నాకు ఇది వేరే చోట చూసాను, తీసుకుందాం వద్దా తీసుకుందాం అని వెనక్కి ఆగాను. కానీ ఇంకా క్వాలిటీ బాగుంది, అసలు నాకు ఇదైతే వదలాలనిపించట్లేదు.
ప్యూర్ ప్యూర్‌లో వచ్చిందండి.
ఎందుకంటే ప్యూర్లు ఇప్పుడు మనకు అంత అవసరం లేదు, ఇలా చాలా ఒకటి రెండు సార్లు కట్టుకుంటాం.
అవును. ఆ!
నేను ఆరెంజ్ ఇదే షేడ్లో ఇంకొక డిజైన్ నీ దగ్గర చూశాను, సో అది తీసుకుందామని అనుకుంటున్నా.
అవునండి.
నాకు ఒకటి రెండు సార్లు కట్టచ్చు, బాగుంది శారీ కదా, చాలా బాగుంది.
అవునండి. చాలా బావుందండి అసలు శారీ. మీరు కట్టిన తర్వాత మనోళ్ళు మళ్ళీ అది గూడా అడుగుతారు.
అడుగుతారు, చక్కగా ఉంటుందండి.
ఉండండండి. <laughs> హుహు.
లోపల ఎక్కడ కూడా మనకి ఇబ్బంది లేదు.
హ్మ్.
చిన్న బడ్జెట్ శారీస్ కదా, ఇలా ఉంటాయి.
హ్మ్.
చిన్న బార్డరు, దీనికి ఒక బుట్టి. పిల్లలు కూడా కట్టు, పిల్లలకి ఫస్ట్ ఇది బాగుంటుంది. ఇంక లేదు వాళ్ళు తొక్కేసి మనం కట్టేద్దాం అంటే మన ఏజ్ వాళ్ళకి కట్టేద్దాం.
<laughs>
ఎంతవరకు ఉంటుంది ఇది?
ఇది ఫోర్ నైన్ ఉంది మేడం. త్రీ నైన్ ఫిఫ్టీకి వస్తది మేడం ఇది.
త్రీ నైన్ ఫిఫ్టీ.
హ్మ్.
ఇది త్రీ నైన్ ఫిఫ్టీకి వస్తుందండి.
ఇంకొక విషయం అండి, టూ సిక్స్‌లో గూడా వచ్చినియండి.
సేమ్ అదే చెప్తున్నాను కదా, అది క్వాలిటీ చూశాను నేను.
ఆహా! టూ సిక్స్‌లో నేను నేనే కొనుక్కోలేదు మేడం అది.
ఆ క్వాలిటీ చూసి నేను ఇంకా ఆగిపోయా, పక్కన పెట్టి వెనక్కి వెళ్ళి ముందుకెళ్ళి ఆగిపోయాను.
<chuckles> ఆ! అండి. ఆ! అండి.
ఇది ఇంకా కొంచెం ఫైన్ క్వాలిటీ ఉంది, ఇది బాగుందండి. అందుకే చెప్తాగా అన్నీ డబల్లో వస్తాయి, చూసుకొని తీసుకోండి. ఇందులో కలర్స్
ఇదిగోండి బ్లౌజ్ ఇదిగోండండి.
చాలా బాగుంది, బ్లౌజ్ కూడా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ బూటీ ఇది.
ఇది ఫ్యాన్సీ శారీ, కొంచెం ఎక్కువగా పిల్లలు ఇష్టపడే వాళ్ళకి చీర చాలా బాగా నచ్చుతుంది. మంచి వైలెట్ కదా, కలర్ కాంబినేషన్ చూడు అసలు ఎంత బాగుందో.
ఇదిగోండండి. కలర్స్ చాలా బాగొచ్చినియండి.
సరదాగా పిల్లలు అలా రీల్స్ చేసే పిల్లలు అలా కట్టుకోవచ్చు.
ఆ! చాలా అవునండి. కరెక్టు.
ఇది కూడా బాగుంది. బో మంచి కలర్స్ పడ్డాయి.
ఇదిగోండండి.
అదొక కలర్, ఆనంద బ్లూ కలర్, గ్రీన్ బాగా నచ్చింది నాకు. ఎల్లో అండ్ గ్రీన్ బ్లూ కూడా చాలా బాగుంది.
ఇదిగోండండి. ఇది గూడా. ఆ! ప్లస్ ఇదొక కలరండి.
ఒకప్పుడు క్రేపుల్లో వాటిలో ఇలా వచ్చేవి, షిఫాన్ క్రేప్ వాటిల్లో వచ్చేవి.
అవునండి. షేడ్స్ ఇట్లా అవును. షిఫాన్ అవునండి. ఈ షిఫాన్‌లో ఏం లేదండి. మనకి కొంచెం క్లాతు ఎ ఎక్కడైనా తీసుకోనండి. వెయ్యి రూపాయల నుంచి బేసిక్ స్టార్ట్ అవుతాయండి. ఈ క్వాలిటీ అనేది కొంచెం ఇంకా ఏ ఏ వెయ్యి వెయ్యి కూడా కాదండి. ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ అట్లా స్టార్ట్ అవుతాయన్నమాట బేసిక్ క్వాలిటీ.
అవును,
దీంట్లో మనకి ప్యూర్ సిల్క్‌లో వాటిలో గ్రామ్స్‌ని బట్టి ఎట్లుంటాయో వీటిల్లో కూడా మనకి క్వాలిటీని వాళ్ళు వాళ్ళు వాడే మెటీరియల్‌ని బట్టి మనకి కాస్ట్ మారిపోతా వస్తా ఉంటాయండి.
వాటిని బట్టి ఉంటుంది.
ఇవి మీకు ఏదైనా నచ్చితే తీసుకోవచ్చండి, ఎందుకంటే బాగున్నాయి ఇవి.
ఇగోండండి.
కాకపోతే ఇందులో సెమీలు వచ్చాయి రెండు వేల ఐదు వందలు. అది చూసుకుని కొంచెం మీరు మంచిది కావాలంటే ఇలా తీసుకోవచ్చు. ఈ వెయిట్ కూడా లేదు, అది తేలిగ్గా పేపర్లో వేలాడిపోతుంది.
ఆ! లేదండి. ఆ! అవి నాకు తెలిసి అవైతేనండి thirteen hundred twelve hundred thirteen హండ్రెడ్‌కే వస్తాయండి అవి.
ఇది బాగుంది, వస్తాయి.
ఆ! ఇదిగో.
కానీ వద్దులే, ఆ క్లాత్ బాగాలేనప్పుడు ఎందుకు అనవసరంగా.
వద్దండి.
ఇది కూడా బాగుంది కదా, మంచి బెనారసి పట్టు స్టైల్లో వచ్చింది.
ఇదొచ్చేసి మనకి ఆ! టస్సర్ చందేరిలో ప్లెయిన్ బోర్డర్ ఇచ్చి ఇచ్చారండి.
అచ్చా, టసర్ చందేరి బాగుంటున్నాయి, టసర్ చందేరి.
టస్సర్ చందేరి క్వాలిటీ అండి. అది ఏమన్నా రెస్పాన్స్ వస్తుందా అండి టస్సర్ చందేరి? నాకే బోర్ కొడుతుంది.
కానీ హాయిగా ఉన్నాయి ఇవి.
అంటే ఆహ్, ప నేమ్ అదే పలికితే ఏమన్నా అనుకుంటారేమో, ఇది తప్పితే ఏం దొరకదా అని అంటారేమో అని కూడా, కానీ కొత్త కొత్త డిజైన్స్ వస్తున్నాయండి.
వస్తున్నట్టు బాగున్నాయి కదా.
ఆ!
ఇది కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది, చక్కగా పార్టీ వేర్గా కట్టుకోవచ్చు, బాగుంది.
రెస్పాన్స్ కూడా అట్లనే ఉంటుందండి.
అంటే బడ్జెట్లో మంచి చీర.
అందరికీ ఫైవ్ థౌసండ్ బిలోలో ఉండేసరికి అందరూ కొనుక్కోగలుగుతున్నారు. చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి.
అవును.
లాస్ట్ టైమ్ వీడియోలో కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి.
ఎంతవరకు ఉంది ఇది?
ఇదొచ్చేసి మనకి ఒక్క నిమిషం అండి. ఇది త్రీ ఆహ్, ఫోర్ నైన్ ఉందండి. త్రీ నైన్ ఫిఫ్టీకి వస్తుంది మేడం ఇది.
త్రీ నైన్ ఫిఫ్టీ బాగుంది ఇది కూడా.
హ్మ్. బ్లౌజ్ ఇదిగోండండి ప్లెయిన్ వచ్చిందండి.
ప్లెయిన్.
ప్లెయిన్. ఇంత లైన్స్ ఇచ్చారు కాబట్టి చక్కగా ఈ ప్లెయిన్ బ్లౌజ్‌కి వెళ్ళటమే బెటర్ అండి. ఇప్పుడు మళ్ళీ సెల్ఫ్ నడుస్తున్నాయండి బ్లౌజెస్ అంతా కూడా మనకి సెల్ఫ్ నడుస్తున్నాయి.
అవును. ఇది కూడా బాగుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. మంచి గ్రీన్ టస్సర్ చందేరిలో కొత్త డిజైన్స్.
ఇవి కూడా అండి ప్యూర్ రా మ్యాంగో కాన్సెప్ట్ తీసుకొని ఇవి సెమీలోకి వచ్చినాయండి.
రామాంగో కాదండి, ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు.
హ్మ్. అదేనండి.
మీరు ఇన్స్టాల్ అవి రన్ చేస్తూ ఉన్న వాళ్ళు వాళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఆ బ్రాండ్ నేమ్ ఎక్కువ తీసుకురావద్దు స్క్రీన్ పైన అది. ఎందుకంటే మీకు స్ట్రైక్ కొట్టారంటే ఒకసారి మీకు ఇన్స్టా పేజ్ కూడా పోతుంది.
అయిందండి. ఒకళ్ళకి అయింది.
అంచేత శారీస్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆ బ్రాండ్ అది అదొక బ్రాండ్, ఆ నేమ్ని ఎక్కువ వాడద్దు మీరు.
అండి.
బెనారసీ పట్టు లేదంటే ధూపియానా, ప్యూర్ ధూపియానా పట్టు అలా చెప్పండి. ఆ వర్డ్ వాడి ఒక లక్ష ముప్పై వేలు ఉన్న ఒక ఛానల్ అయితే పోయింది.
అవును.
మళ్ళీ మీరు అంతమందిని మళ్ళీ గ్యాదర్ చేసుకోవాలంటే చాలా కష్టం. అంచేత జాగ్రత్త. ఇది కూడా అదే శారీ కదా, చినియా వస్తుంది, బాగుంది.
ఇది చినియానండి. చినియా. హ్మ్. మనకి చినియా అవునండి.
చిన్న బార్డర్ తోటి కూల్గా ఉంది.
ప్లెజెంట్‌గా. <chuckles>
ఏదైనా చిన్న ఈవినింగ్ చిన్న ఫంక్షన్ ఉన్నా కూడా కట్టుకోవచ్చు.
అవునండి. ఇదిగోనండి. ఇది బ్లౌజ్ వస్తదండి మనకి.
బ్లౌజ్
మనకి పట్టు బ్లౌజ్ వచ్చిందండి. ఇట్లా జకాట్ వచ్చేసి పట్టు బ్లౌజ్. ఎందుకంటే శారీ అంతా ప్లెయిను ఈ బుటీ ఇచ్చారు కాబట్టి ఈ బ్లౌజ్ ఇట్లా ఉండటమే బావుంటదండి.
అవును, బాగుంటుంది, కరెక్ట్ అది.
ఆ! మళ్ళీ ఇది కూడా ప్లెయిన్ అయితే అంత క్లమ్జీ అయిపోతదండి. అంతా కూడా ఆల్ ఓవర్.
ఎంతవరకు ఉండొచ్చు ఇది?
ఇదొచ్చేసి మనకి ఫోర్ చేంజ్‌లోనే ఉందండి. ఆ! ఫోర్ నైన్ ఫిఫ్టీ అండి. ఇది త్రీ నైన్ ఫిఫ్టీకి వస్తదండి.
కానీ బాగుంది కదా, త్రీ నైన్ ఫిఫ్టీలో ఎంత చక్కగా ఉన్నాయి శారీస్, చాలా బాగున్నాయండి.
సారీ ఫోర్ టూ ఫిఫ్టీకి వస్తదండి. ఫోర్ టూ ఫిఫ్టీకి వస్తదండి. హుహు.
మనకి చినియా పట్టు వస్తుంది కదా, ఇదే ఇంకా ప్యూర్కి వెళ్తే ఎనిమిది వేలు పదివేలు కూడా ఉంటుంది.
ఇది ఫోర్ టూ ఫిఫ్టీకి వస్తది madam after discount మనకి.
four two ఫిఫ్టీ ఇది ఫోర్ థౌజండ్ టూ ఫిఫ్టీకి వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంది మీకు.
ఆ! అవునండి.
పీచ్ కలర్ ఇది కూడా బాగుంది.
పింక్.
మొత్తం టోటల్ ఫైవ్ కలర్స్ వచ్చినాయండి.
మొత్తం ఫైవ్ కలర్స్ కూడా బాగున్నాయండి.
ఈ వీడియో అంతా కూడా అండి ఎవరికి ఏది నచ్చినా అది బుక్ చేసుకోవచ్చండి.
ఎందుకంటే బడ్జెట్ రేంజ్లోనూ ఉన్నాయి, అలా ఉన్నాయి.
ఎందుకంటే అన్ని ఫైవ్ థౌజండ్ బిలోలో వరకే ఉన్నాయండి.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే అన్ని ఫెస్టివల్ మూడ్కి తగినట్టుగా ఉన్నాయి.
ఆ! అవునండి. కరెక్ట్.
ఇది కూడా బాగుంది, ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ అసలు కదా.
ఇది ప్యూర్ టస్సర్ జూట్ మేడం. టస్సర్ జూట్ అంటే మనకి త్రీ చేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి మేడం. ఒక ఒక రకంగా బేసిక్ క్వాలిటీ వచ్చేసి దాంట్లో కూడా మొత్తము pure quality madam.
అవును, కానీ బాగుంది, చాలా బాగుంది శారీ.
Plus brush paint వస్తుంది మేడం ఇదంతా కూడా. ఆ!
పళ్ళు కూడా నీట్గా ఇచ్చారు, కూల్గా ఉందండి శారీ, ఎంత బాగుందో.
నీట్‌గా ఇదిగోండి డిఫరెంట్‌గా ఉంది. ఆ! బ్లౌజ్ చూడండి అసలు ఎంత బాగుందో ఇది అసలకి.
వావ్, మనకి ప్యూర్ టస్సర్ జూట్ ఉంటుంది కదా, రాపట్టు, ఆ స్టైల్లోనే మనకి ప్రీమియం క్వాలిటీ నుంచి అండి.
ఆ! ఇదిగోనండి ఇక్కడ ఉన్నాయి ఒక నాలుగో ఏమో ఉన్నాయి. ఆ స్టైల్‌లో ఇచ్చారండి ఇది.
అదేలే ప్యూర్ ఉన్నాయి ఆ స్టైల్, బాగుంది శారీ ఇది.
హ్మ్. బ్లౌజ్. మనకి స్టార్టింగ్ కూడా ఇదిగోండి లైన్స్‌తో వచ్చి వస్తది. మిగతా అంతా కూడా బార్డర్‌తో వస్తదండి. మీకు ఎక్కడా కూడా గ్యాప్ ఉండదండి అసలకి.
బ్రష్ పెయింట్ కానీ బాగుంది, నాకు కూడా బాగా నచ్చింది ఇది.
ఆ!
తీసుకుంటాను, కలర్ మాత్రం చెప్పను కానీ తీసుకుంటాను.
క్వాలిటీ బాగుంది. ప్లస్ లైట్ వెయిట్ కూడా ఉందండి. <laughs>
ఇందులో కలర్స్కి వెళ్దాం.
ఇది ఫైవ్ నైన్ ఫిఫ్టీ ఉంది మేడం. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకి ఫోర్ ఎయిట్ ఫోర్ ఎయిట్‌కి వస్తుంది మేడం ఇది.
ఫోర్ ఎయిట్ అంటే బెస్ట్ ప్రైస్ అండి. క్లాత్ కూడా చాలా బాగుంది, మంచి చక్కగా ఇది బ్రష్ పెయింట్ వచ్చింది. ఇదంతా కూడా యాంటిక్లో వీవింగ్, స్మూత్గా ఉంది, చాలా బాగుంది.
నీ నీట్ ఫినిషింగ్ అండి అసలకి.
ఇది కట్టుకుంటే మనం రాపట్టు టెన్ థౌజండ్లో ఉన్న శారీ లుక్ ఇస్తుందండి. ఓ మంచి కలర్స్ కదా, లైట్ కలర్స్. ఏదో ఒక కలర్ మీరు ప్లాన్ చేసుకోవచ్చు. బ్లూ కూడా డిఫరెంట్గా ఉంది.
ఇదిగోండి. డిఫరెంట్‌గా ఉందండి షేడ్.
మొత్తం రావడమే అన్నీ లైట్ కలర్స్ వచ్చాయి కదా, పేస్టల్ షేడ్లో వచ్చాయి.
అన్ని పేస్టల్‌లోనే వచ్చినాయి మేడం దీంట్లో. ఆ! మొత్తం కూడా.
సో బాగున్నాయండి, అన్నీ బాగున్నాయి వాళ్ళ వీడియోలో. వేరే శారీస్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. లక్ష్మి, నువ్వు అలా చీరలు పెడుతున్నప్పుడే నాకు బాగా నచ్చింది చీరలు, ఎందుకంటే చక్క మెత్తటి క్లాత్, నాకు హాయిగా ప్రయాణాలకు కానీ చిన్న పూజలకు కానీ చాలా బాగున్నాయి.
అవునండి. అవునండి. అవును.
ప్లస్ పొడుగు కూడా మంచిగా ఉంది, చాలా బాగుంది.
ఆహ్, ఈ ఫోర్ ఎయిట్ అచ్చే సారీ ఫైవ్ ఎయిట్ ఉన్న వాళ్ళకి కూడా వస్తాయండి.
సో వస్తుంది,
లాస్ట్ వాళ్ళే కదా హైట్‌కి. <chuckles> అవునండి.
మంచిగా ఉంది శారీ. ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది
ఇది మనకి టస్సర్ చందేరిలోనే ఇంకొంచెం ప్యూర్ అండి. ఇది మనం లాస్ట్ టైం రెండు వీడియోలు చేసాం గుర్తుందా అండి?
ఇంకొంచెం కదా.
ఈ డిజైన్‌లో డిజైన్ అదండి, ఫ్యాబ్రిక్ మారింది.
అవును అవును, మారింది కొంచెం క్లాత్ కూడా ఇంకా మంచిగా వచ్చింది.
ఆ! చాలా బ ఇదిగోండండి ఇంకా స్మూత్ వచ్చిందండి. హ్మ్. అవును.
దీని బ్లౌజ్ అయితే చీర కొనవచ్చు.
ఇదిగోండండి బ్లౌజ్. అవును.
ఆ ఫుల్ బ్రోకెట్ వచ్చేద్దేమో వద్దందామని అనుకున్నాను, ఈ డిజైన్ అయితే చీర కొనుక్కోవచ్చు.
కాదు కాదు. ఫుల్ బ్రొకెట్ కాదు. ఇదిగోండి స్టార్టింగ్ నుంచి కూడా మీకు డిజైన్ కంటిన్యూ ఉందండి.
ఎంతవరకు ఉన్నాయి ఇవి?
ఇది మనం అది ఫోర్ సిక్స్ ఫిఫ్టీకి ఇచ్చామండి అప్పుడు. ఒక టూ హండ్రెడ్ పెరిగిందండి. కొంచెం క్లాత్ మారినందుకు ఫోర్ ఎయిట్ ఫిఫ్టీకి వస్తుందండి.
ఇప్పుడు ఫోర్ ఎయిట్ ఫిఫ్టీ అండి. చక్కటి పట్టు చీరలా ఉంటుంది, చందేరి శారీ, చాలా బాగుంది, తస్సర చందేరి.
ఆ!
ఇందులో కలర్స్కి వెళ్దాం.
వాటికి కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అందుకనే కొంచెం ఫ్యాబ్రిక్ మారింది మేడం. సేమ్ డిజైన్ అంటే పంపించండి అని చెప్పానండి.
కానీ బాగున్నాయి శారీస్, క్వాలిటీగా ఉంది, మంచి క్వాలిటీ ఉంది. క్లాత్ కూడా ఎంత బాగుందోనండి, మంచిగా ఉంది. ముందు అసలు ముఖ్యంగా మాకు బాగుంటుంది.
అసలు ఇది చూడండి చీర అసలు కలరు చాలా అంటే చాలా బాగుందండి.
ఇది సూపర్ శారీ, ప్లజెంట్గా హాయిగా. నాకు బ్లౌజ్ మంచిగా కుట్టించు, అప్పుడు నేను కట్టుకుంటా ఈ చీర.
అవును. ఆ! తప్ప ఆ! తప్పకుండా అండి. <chuckles> ఇదిగోనండి.
ఇది కూడా చాలా బాగుంది కదా.
మంచి కలర్. ఇంకా ఎల్లో నాకు ఇష్టం కాబట్టి ఇంకా తప్పదనుకోండి, ఇంకా దీన్ని పొగడకపోతే కష్టం.
ఇదిగోనండి. <laughs>
ఇది కూడా బాగుంది. బ్లౌజ్ హైలైట్ అయింది. అసలు మామూలుగా లేవు ఈ చీరలు. అయినా ఇవాళ వీడియోలు అన్నీ బాగున్నాయి లక్ష్మి.
ఆ! ఆ! Thank you అండి.
variety కూడా నేను టస్సర్లో అదేంటి జూట్లో వచ్చింది చూడండి, అదొకటి ఇష్టపడ్డాను తీసుకుందాం అని అనుకుంటున్నా. ఇది ఒకటి ప్లాన్ చేసుకుంటున్నాను. కలర్ ఇది కాదు కానీ ఇంకొకటి ఇది ఒకటి తీసుకుంటా సరదాగా ఒకసారి ఒకటి రెండు సార్లు కట్టచ్చు అని. తర్వాత మొత్తం మూడు చీరల దాకా సెలెక్ట్ చేశాను, లాస్ట్లో ఇది అనుకుంటున్నా. సో మీకు కావాలనుకునేవారు మీరు ప్లాన్ చేసుకోవచ్చు. అన్నీ కొనుక్కుంటానండి.
<laughs> కొనుక్కోకపోతే ఆహ్, <laughs> లేదు.
ఏం చెప్తామమ్మా, మళ్ళీ ఆడేసుకుంటున్నారు జనం. పాప అందరూ కాదులే అర్థం చేసుకుంటారు, ఎక్కడో ఒకళ్ళిద్దరు.
లేదు. లేదు. ఇది
ఇది కూడా బాగుంది, రస్ట్ కలర్. ఒకసారి ట్రై చేయొచ్చు, అసలు కట్టలేదు కాబట్టి ట్రై చేయొచ్చు.
బాగుందండి. కలరు ట్రై చేయొచ్చండి.
కానీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది లక్ష్మి, మంచిగా ఉంది.
ఇది కూడా అండి. అవును.
మనకి లైక్ పట్టు చీర లుక్ లాగా చాలా బాగుంది.
ఆ! కరెక్ట్ అండి.
ప్లస్ ప్లస్ ఏంటంటే నేను కూడా ఎక్కువగా సీకోలు ప్యూర్లే కడుతున్నాను చందేరీల్లో, హాయిగా ఉండడం కోసం ఫస్ట్ అలా కట్టుకుంటే చాలా బాగుంది.
అవును. అవునండి. ఆ!
ఇంకా డార్క్ కలర్ చాలా మంచిగా ఉంది, ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి ఇవన్నీ కూడా మీకు ఫోర్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ అంటే బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయి. చక్కగా క్లాత్ కూడా చాలా బాగుంది. ఇక మీ ఇష్టం, ఇవాళ చూపించిన అన్నీ బాగున్నాయి. లాస్ట్ టైం ఆ శారీస్ మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆరెంజే అడిగారటండి, ఆరెంజే మళ్ళీ వచ్చాయి, తెప్పించారు.
ఆరెంజ్ తెప్పించానండి. ఆ!
లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు లక్ష్మితోటి మాట్లాడి చక్కగా నచ్చిన శారీని తీసుకోవచ్చు.
మళ్ళీ.
లక్ష్మీ శారీస్ నాగోల్ బండ్లగూడ అండి. సో మా ఈ జర్నీ టూ ల్యాక్స్ ఇంకా తొందరలోనే త్రీ ల్యాక్స్ అవ్వాలని కోరుకుంటున్నాను. అలా చక్కగా అయిపోతే మళ్ళీ చక్కగా మంచి లైవ్ పెట్టుకుని మళ్ళీ చీరలు తెచ్చేసుకుందాం. అట్లా అందరం కలిసి మెలిసి వెళ్తూ ఉందాం అండి.
<laughs>
సో అందరికీ కూడా thank you so much.